హాఫ్ కేజీ 15 రూపాయలు. ఇది 15 రూపాయలకి హాఫ్ కేజీ, 5 రూపాయలకు ఒకటి పడ్డాను.
మళ్ళీ అవి ఎట్లున్నాయి?
ఎట్లా?
ఏనుగులున్నాయి అవి. దొడ్డు దొడ్డు.
మంచిగా ఉన్నాయి.
ఏనుగులు.
సరిపోతాయి కదా ఈ పూటకైతే.
కూర సరిపోతుంది ఒక పూట.
అలా ఉప్పు వేసినావా?
ఉప్పు వేసిన చేదెక్కుతుంది మళ్ళీ.
కాకరకాయ ఉండేది చేదు ఉంటుంది.
ఎందుకు వండితే మంచిగా ఉంటుంది.
అవి పైన అవి తీయవా?
ఏం చేయాలి?
అవి ఉంటాయి కదా బొడ్లు బొడ్లు అవి.
బీద తీయద్దు.
జర అట్లా కాకుండా మామూలుగా రౌండ్ కోయచ్చు కదా.
ఎట్లా వండు?
అట్లనే కాకరకాయ మొత్తం రౌండ్ కోయచ్చు కదా.
లోపల గింజలు తీయాలి, అందుకని చెప్పేసి ఇట్లా.
అయ్యా అట్లా కోసిన తర్వాత కూడా గింజలు తీయొచ్చు కదా. పచ్చలు వస్తాయా? ఆ పచ్చళ్ళ కింద తీయచ్చు. అట్లుంటే జర కాకరకాయ జర చూడడానికి మంచిగా అనిపిస్తుంది కూర.
పొద్దుంతా ఏం చేసినావు ఇవాళ?
ఆ ఒక్కటి అడక్కు.
నీకు సుఖం, నీకున్న సుఖం ఎవరికి లేదు.
నేను పోతున్నా ఇక. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు సాయంత్రం స్టార్ట్ అయిపోయింది వ్లాగ్. ఇంకా రేపు పొద్దుగాల స్పెషల్గా మేము టిఫిన్ ఏం చేసుకుందాం అంటున్నాం అంటే పూరి అనుకుంటున్నాము. పూరి బీట్రూట్, అంటే బీట్రూట్ పూరి కొత్తగా ప్లాన్ చేస్తున్నా. ఇంకా అయితే అయిపోతుంది. ఇంకా షాప్కి అయితే పోయి ఇప్పుడు పిండి తీసుకురావాలి. పిండి ఒకటే ఇంకేమైనా తేవాలా మైసమ్మ?
పిండి
పిండి బాసనల సబ్బు, పిండి బాసన సబ్బు తీసుకొని వచ్చేద్దాం. Hello, oh sorry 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 sorry, వద్దాం అనుకున్నా మర్చిపోయినా.
ఎందుకలా?
ఇప్పుడు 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 బయలుదేరుతాం.
తిననీకైతే గుర్తుంది కదా.
తినడానికైతే గుర్తుంటుంది.
పప్పా, ఇందాక గిన్నె వచ్చినప్పుడు పడ్డాడు, ఇంకో గిన్నె వచ్చి పడ్డాడు.
ఎవరు వాడరు?
గిన్నె ఇటు పడ్డాడు, గిన్నె సోను పడ్డాడంట.
అయ్యో డాడీ ఎందుకు
ఇది చేయమనుతుంది. ఇట్లా ఇట్లా అంటుందన్నా, నాకు షాక్ కొడుతుంది.
షాకింగ్ కొట్టదు కానీ సరే, నువ్వు కాలేజీ ముందు కడుక్కొని లోపలికి వెళ్ళిపోండి, నేను షాప్కి వేస్తా.
నేను వస్తా, నేను వస్తా. పప్పా బాయ్. అక్క
1 kg
एक केजी बोलो।
1 kg कब आए तिरुपति से?
तिरुपति।
हाँ, कल रात में आए।
कल रात में।
ఆలు బజ్జీ, ఆలు భుజియా, భుజియా సేవ్ అట, భుజియా సేవ్. ఇగో
మమ్మీ దానికి ఒకటి, నాకు మూడు.
ఏంది?
ముగ్గుల పోటీకి ఫస్ట్ విన్నరు, రన్నింగ్ పోటీకి సెకండ్ విన్నరు, డాన్స్ ఫస్ట్ విన్నరు.
మరి?
ఇంక ఇయ్యలే, అదే ఇస్తాను చెప్పిందట.
నాకు రెండు గోల్డ్ మెడల్ వస్తుంది. ఒకటేమో కప్పు ఉంటుందా, దాని లోపల పైపు ఉంటుందా, అతుకుతుంది, అదేమో రావచ్చు. అందుకే దానికి ఒక్కటి, నాకు మూడు. మీరు ఎట్లా నింపాలి?
మమ్మీకి చెప్తాను.
మరి నాకు?
మనం చిన్నపిల్లలు, ఎప్పుడు చూసినా మేము ఏమైనా కొనుక్కుంటే సరే మూడు తీసుకెళ్ళమంటుంది.
చిన్నపిల్ల.
మరి నాకు వద్దా నాన్న?
మీరు కొంచెం కొంచెం ఇచ్చేయండి.
పప్ప, మా అమ్మ ఒక్కొక్కసారి పైసలు తెస్తుంది ఇప్పుడు. నాకు కూడా కొనుక్కుంటే మూడు తీసుకురండి అని చెప్తుంది.
ఓకే, ఇంకా ఇప్పుడైతే రేపు పొద్దున పూరి కోసము పిండి అయితే తీసుకొచ్చిన. ఎంత పోయాలి ఇది?
సగం పోయి.
పప్ప, కొంచెం నాకు ఇస్తావా? నేను కూడా అప్పాలు చేసుకుంటా. నా బావులతో చేసి నీకు ఇస్తా.
ఇది డైరెక్ట్ పోసారంట.
ఆ, కొంచెం ఉప్పు వేసుకో.
ఆగు, ఆగు. అదేంటిది?
ఇగో.
అయితే బీట్రూట్ పట్టేసాం, మిక్సీ పట్టిన బీట్రూట్.
కొంచెం ఉప్పు వేయి.
పప్ప, బీట్రూట్ తింటే వస్తుంది లిప్స్టిక్. ఇది వస్తుందా?
బీట్రూట్.
కొంచెమే.
మమ్మీ, బీట్రూట్ తింటే ఇది వస్తుందా?
జర నీళ్ళు నీళ్ళు తీసుకురా.
అంటే నాకదే.
ఏ చిన్న నీళ్ళు వద్దు, అదే అదే వేసి తీసుకో.
నీళ్ళు ఉన్నాయా?
అబ్బో.
కలిపి ఈ చిన్నది కవర్ the.
ఇదా? అయ్యయ్యో.
అయ్యయ్యో.
ఏంటమ్మ ఇది?
బీట్రూట్ పూరి.
బీట్రూట్ పిండి ఒకసారి.
పూరి. పూరి నాన్న, పిండి కాదు.
పిండి అవో పిండి.
ఇప్పుడు గడ్డలు గడ్డలు ఉన్నాయి అనుకో.
ఏం కాదు, ఇట్లా చేసి లావుగానే వేస్తాం కదా, ఏం కాదు.
ఇంత పెద్ద గడ్డ.
నాకు కొంచెం.
పెద్దగా ఉందా? చిన్నకి ఇచ్చే, చిన్నది తింటే.
తినొచ్చు నాన్న, ఏం కాదు.
ఆ?
బీట్రూట్.
బీట్రూట్ పూరి.
ఇప్పుడు బీట్రూట్ పూరి.
కాంబినేషన్ ఏందో మళ్ళీ దానికి.
అదే ఆలుగడ్డతో నేను చేస్తాం కదా పూరి కర్రీ, అదన చేసుకోవచ్చు, ఏదైనా లేకపోతే ఇంకా వెరైటీగా ఏమైనా చేయొచ్చు. అది రేపు పొద్దుగా ఆలోచిద్దాం. ఇప్పుడైతే పిండి విసికి పెట్టేస్తే, సో ఫైనల్గా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పొద్దుగాల పూరీలు. ఫ్రిడ్జ్లో అవసరం లేదంట, మామూలుగానే పెట్టేద్దాం. మూత పెట్టేసి పెట్టేస్తే జర పొద్దున వరకు నానుతుంది మంచిగా. ఎంత వరకు వచ్చింది కర్రీ?
అయిపోయింది.
కొంచెం ఘాటు బాగా వస్తుందబ్బా, కారం ఎక్కువ వేసినావు.
మసాలా మసాలా వేసిన.
ఉడికిందా?
గరం మసాలా.
ఉడికిందా అంటున్నా.
ఉడికింది.
అదేంది?
ఇది బీట్రూట్.
బీట్రూట్ మిగిలిందా? బీట్రూట్ జ్యూస్ పిల్లల కోసం స్పెషల్గా.
పాపా
బీట్రూట్ జ్యూస్ తాగుతారా బేటా? కొంచెం అయిందిగా.
ఇగో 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 ఇది అది పెట్టేసి అవి వాటర్ పోయి.
వాట్?
ఏ బాగుంటుంది నాన్న, తాగాలి ఇది. ఇగో బ్లడ్ వస్తుంది, మస్తు బ్లడ్ వస్తుంది, తాగాలి, బాగుంటుంది.
బ్లడ్ వస్తుంది నాన్న,
కొంచెం తాగి చూడు, నీకు నచ్చకుంటే అక్కకి ఇచ్చేసి.
ఆరోగ్యం మంచిది అది. షుగర్ వేసిన వాళ్ళ
ఇది నేను తాగుతా, ఇది నీకు నచ్చకుంటే అక్కకి ఇచ్చి.
Mummy mummy mummy
sugar కైసా ఓ ఉంచని పోతుండు.
mummy నాకు అప్పుడు ఇలా కోసుకోవాలి కదా పాప బ్రెడ్.
బాగుంది,
బాగుందా?
ఇది పప్ప
బాగుంది కానీ కొంచెం కొంచెం ఎట్లా అంటే ఓవర్ ఓవర్.
ఎవరెవరు ఉంటుంది, కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోవాల్సింది.
పాప పాప నాకు ఇక్కడ కోసుకోవచ్చు, బ్రెడ్ అయిపోయింది చూడు ఒకసారి.
ఇప్పుడు ఇది తాగు, మస్తు బ్లడ్ వస్తుంది.
అబ్బా మమ్మీ కూడా అప్పుడు కుట్లు పడ్డాయి.
తాగు తాగు.
యూట్యూబ్ వాళ్ళు ఉందా?
కాకరకాయ కూర డాడీ మంచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాకరకాయ కూర వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. కాకపోతే కాకరకాయ కూర అందరికి నచ్చదు కదా డాడీ?
స్నో రాదుగా.
దా చిన్నారి నువ్వు కూడా
పోవాలి బయటికి.
ఏడికి?
తినాలే. ఎడిగేమిది
అడగడం స్నో వస్తుందా?
మమ్మీ నాకు
ఆనికి ఆనికి ఆకుకూర వేయాలి.
హిమాలయాలు పోవాలి.
మమ్మీ నాకు
సరే అలా కూడా ఆకుకూర వేసేసి మనం కాకరకాయ వేసేయి.
నడిగే.
ఒకరికి ఆకుకూర, ఒకరికి కాకరకాయ.
ఈడ సిటీలో కూడా ఇంకా ఉంటుంది, స్నో కూడా ఉంటుంది.
పప్ప ఎడిపోతున్నా?
ఇలా ఆదివారం కదా, నిమ్మలంగా వండుకుందాం అనుకున్నా. పొద్దు పొద్దుగానే వచ్చాడు.
బియ్యం పడతా
అమలా.
యూట్యూబ్.
యూట్యూబ్. రైట్.
ఇంకోటి ఆల్రెడీ ఒకటి పడ్డది అలా. ఇది పట్టుకో.
ఇచ్చినవా? అయిపోయిందా? పంపి మరి.
ఎంత అయింది ఉల్లిగడ్డ?
100కు 5 కిలోలు అట. అన్ని డబల్ డబల్ ఉన్నాయి కదా.
డబల్ డబల్ ఉన్నాయి, చిన్నవి పెద్దవి కల్పించిండు.
చిన్న పెద్ద అన్ని మిక్స్ చేసి అమ్ముతారు మరి వాళ్ళు.
మొన్న అమ్మోళ్ళ ఇంటికాడ ఎంత పెద్దగా ఉంది ఇవి, ఇంత
ఒక్కొక్కటి అంత పెద్దగా ఉన్నాయి చాలా.
ఇంత సైజు.
అవి ఎంత అవి?
5 కిలోలు, 100కి 5 కిలోలు ఇచ్చిండు. ఇంత సైజు పెద్ద పెద్ద.
ఇప్పుడు ఈ తుర్కపల్లికి ఎందుకు అట్లా వస్తారు? అన్ని చిన్నవి పెద్దవి అన్ని డబల్ డబల్ అన్ని కలుపుకొని వస్తారు.
మళ్ళీ డబల్ డబల్ ఉన్నాయి అన్ని. ఇట్లా ఉండదు, ఇట్లుంటే మంచిగా ఉండదు. అన్నీ అట్లనే ఉన్నాయి. ఒక్కటన్నా చక్కగా 5 కిలోలు అవి.
5 కిలోలు.
5 కిలోలు ఉన్నాయా ఇప్పుడు ఇవి?
దొరికిందిగా.
పైకను.
అన్ని దోస్తుడే ఉంది.
పొద్దు పొద్దుగాల లేపినా మంచిగా నిద్ర నిమ్మలంగా అనుకున్నాం. ఈ ఉల్లిగడ్డలు వచ్చి పొద్దుగా లేపాయి.
మళ్ళీ ఇప్పుడు ఈ ఒక్కదాని గురించి మార్కెట్ పోవాలి. అందుకే ఇక్కడ వచ్చింది కాబట్టి తీసుకుని ఏదైనా గదే రేటు ఇక. ఇగో ఇంత సైజు ఉల్లిగడ్డ కూడా అమ్ము.
అన్ని ఉంటాయి ఇలా. ఇది సంచులు ఏం చేస్తారంటే అగ్వయి పిరమి అన్ని సంచులు తీసుకొచ్చి ఒకవేళ కలిపేసి అమ్ముతారు వాళ్ళు. లేకపోతే డైరెక్ట్ ఒకటే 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 సైజు ఉంటే 100కు 2 కిలోలు 3 కిలోలు వేస్తారు.
తప్పు వేసుకోరా.
అంతే అమ్మ, ఎన్ని రోజులు మస్తు రోజులు అవుతాయి ఇవి. మనం ఉల్లిగడ్డ నేను తక్కువనే వాడతాం కాబట్టి మస్తు రోజులు వస్తాయి.
Good morning Maisamma.
Good morning.
Good morning.
Good morning Kannayya.
Good morning పప్పా.
చిన్నారి గుడ్ మార్నింగ్.
Good morning mummy. సరి పట్టింది.
అయిపోయిందా చాయ్ తాగడం అయిపోయిందా? ఇవన్నీ నువ్వేదేనా ఇప్పుడు? నీకేనా ఇవన్నీ సరిపోతాయా?
సరే.
పప్పా
ఏం సరిపోయిందా? ఏం డాడీ
సరి పట్టింది మమ్మీ. ఇక మనకు
సర్ది పెట్టింది కదా? మస్తు సర్ది పెట్టింది రాత్రి.
మేము ముగ్గురు మీరు ఆడించడానికి పెడుతున్నాం.
అవును, ఎప్పుడు నేర్చుకుని వచ్చినాను?
పొద్దుగాల వచ్చింది అనుకుంటా.
చల్లు పెడుతుంది.
టిఫిన్ ఎప్పుడు చేస్తున్నావు?
చేస్తాను, కొంచెంసేపు అయినా చేస్తాను. అలా చేయాలి. మస్తు పని, బట్టలు లేదు, మస్తు బట్టలు పిండుకోవాలి. బట్టలు, బాణాలు, పిల్లలకు స్నానాలు, వంట అన్నీ చేసుకోవాలి.
పప్పా పప్పా మన ముగ్గురం వాసన.
తోమిద్దాం. నువ్వు స్నానం చేసుకుంటావా? Very good.
అవును పప్పా, చదువుతూ నేను స్నానం చేసుకున్నా. అది ఎట్లా మమ్మీ? బ్లాక్ డ్రమ్ ఉందా మమ్మీ? బ్లాక్ రౌండ్ ఉందా? రాణాలు గుస్తుంది వస్తుంది.
తాగు, చాయ్ తాగుతా.
నాకు వన్ రోజు నాకు
చిన్న రోజు చిన్నవి ఉన్నాయి, పెద్ద పెద్ద ఉన్నాయి.
అయితే నాకు
ఇగో.
కావాలా నీకు?
తింటా, నాకు ఒకటి చాలు.
అవి తీసుకుంటే అయిపో.
అవి లేవు, కనిపించలే నాకు.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.